ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు నిన్న మీ ఇల్లు కూడా కూల్చారా?
మా ఇల్లు మొత్తం గుడిసెలు గుడిసెలు మొత్తం కూల్చేసారు.
ఆ.
తినడానికి రాత్రి కూడా వర్షం పడ్డది.
ఉమ్.
తినడానికి కూడా వండడానికి వండుకోవడానికి కూడా లేదు.
అయ్యో.
ప్లస్ మొత్తం పురా ఏం చేయాలి సార్, డబ్బులు కూడా లేవు.
ఉమ్. ఉమ్. ఆ.
అంత కూలికి వెళ్దామంటే కూడా వర్షం ఈ గుడిసెలు కొట్టిండ్రు.
ఉమ్.
తినడానికి ఏం లేదు సార్.
ఉమ్.
నాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి.
ఆ.
ఏం చేస్తారు, ఎక్కడ రోడ్డు మీద బతకాలా ఇక.
ఆ. ఎప్పుడు వచ్చారండి వాళ్ళు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు కూల్చారు? ఎప్పుడు వెళ్ళిపోయారు?
నిన్న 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 సార్, నిన్న నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నము రెండు గంటలకు
ఆ. నిన్న ఏ టైంకి వచ్చారు? ఆ. ఆ. వచ్చి ఏమైనా ఇచ్చారా?
వచ్చి
అంటే మీకు చెప్పారా? ముందే చెప్పారా? ఏమైనా లెటర్ ఇచ్చారా మీరు ఖాళీ చేయాలని?
లెటర్ ఏమి ఇవ్వలేరు సార్, లెటర్ గిటర్ ఏమి ఇవ్వలేరు.
ఆ. ఆ, డైరెక్ట్ జేసీబీలతో వచ్చి కూల్చేశారా?
కూల్ చేశారు.
ఆ.
మొత్తం సామాన్ మొత్తం ఆగమాగమైన వండుక తిందామంటే మొత్తం ఇసుక పడిపోయింది.
ఆ. కనీసం బియ్యము ఏం లేదా?
మొత్తం కూల్చి బియ్యం కూడా మొత్తం మొత్తం ఏం లేవు సార్.
ఆ. మళ్ళీ మళ్ళీ వేసుకుంటుర్రా?
ఏ మళ్ళీ ఏం చేస్తాం సార్, ఇక ఏమో కూలినాలు చేసుకొని బతికేటోళ్ళం, ఇక వేసుకోవాల్సి వస్తుంది కదా సార్.
పందిరి వేసుకుంటుర్రా మళ్ళీ? ఉమ్. ఉమ్. అంతకుముందు విన్నారా మరి హైడ్రా వస్తుంది, హైడ్రా చెరువు దగ్గర ఎవరైతే ని- నిర్మించుకుంటున్నారో ఇల్లుని వాళ్ళని కూటు కూల్చేస్తారని మీకు అంతకుముందు ఎవరైనా చెప్పారా? విన్నారా?
అప్పుడు అప్పుడు ఇండ్లేమో చెప్పలేరు ఎవరు.
ఆ.
అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు జర నయం ఉండే, అప్పుడు ఎవరు ఎవరు ఏమనలేరు.
ఆ.
ఇప్పుడు సడన్గా వచ్చి కూల్చేశారు.
మ్మ్హ.
ఇప్పుడు పిల్లలు వండుకోవడానికి ఇబ్బంది ఉంది, చిన్న పిల్లలు ఉన్నారు, ఏం చేయాలి ఇప్పుడు?
ఆ. ఇప్పుడు నైట్ ఎట్లా పడుకున్నారు? నైట్ ఎక్కడ పడుకున్నారు? ఎక్కడ తిన్నారు? ఏంటి?
ఈ ఎక్కడ పనుకోవాలి సార్ ఇక ఇక్కడ ఇక ఎవరు ఎవరు అంటే ఏం చెప్పాలి, ఇక అందరు ఇక వేసుకొని ఇక దేవుని పెట్టుకున్నాము గణేష్ని.
ఆ. ఆ. ఆ, ఆ, ఆ. దేవుని పెట్టుకున్నారు. ఓకే. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇటంతా ఆ అధికారులు వచ్చారా మరి అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు?
అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ సార్ ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడో కానీ ఆ సార్ అయితే ఎప్పుడు ఎవరు రాలేరు, ఏ ఎవరు రాలేరు, ఇట్లా రాలేరు, ఇట్లా వేయలేరు కూడా.
ఆ. ఆ. ఉమ్. అంతకుముందు బాగానే బ్రతికారా?
అంతకుముందు బాగానే ఉంది,
మంచిగా ఏదో చేసుకుంటారు, ఏదో గడుస్తుంది.
గడుస్తుంది, బాగానే ఉండే.
ఆ. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి బాగా చాలా ఘోరంగా ఉంది సార్.
ఆ.
మొత్తం గుడిసెలు గుళ్ళో వచ్చిన బియ్యం మొత్తం ఖరాబ్ అయినాయి.
ఆ.
మొత్తం ఏం చేయాలంటే వండుక తినడానికి ఇప్పుడు ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సార్ చేసుకొని మళ్ళీ కూలి చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
నిన్న సండే ఉండే, ఏం చేస్తాం సార్, అయిపోయింది.
ఆ. ఆ. ఎట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది?
వర్షాలు అనుకున్నాం.
కేసీఆర్ పాలన ఎట్లా ఉంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది?
రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఏమి సార్ ఏమి రేవంత్ రెడ్డి సార్ ఏమి ఇస్తలేడు. కేసీఆర్ అయితే జర అప్పుడప్పుడు మంచిగా వచ్చి ఏమనుకున్నా కూడా అరే పేదల్లో చూడాలని అప్పుడు వచ్చి మంచిగా చేస్తుండే.
ఆ. ఓకే. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలని మీరు ఏమైనా అనుకుంటున్నారా ప్రభుత్వానికి?
ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే ఇక ఇక ఇందిరమ్మ ఉంటే కదా అప్పుడు
ఉమ్. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ ఖాళీ జాగా చేసేసిన తర్వాత బయట ఎక్కడైనా ఇల్లు ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
మేము ఎక్కడైనా ఇల్లు ఇస్తే బాగుంటుండే అని అనుకుంటున్నాం.
ఆ. అని అనుకుంటున్నారా? మరి నిన్న అధికారులు మీకు ఏమైనా చెప్పారా? ఇప్పుడు ఇదంతా ఖాళీ చేసేసిన తర్వాత గవర్నమెంట్ మీకు ల్యాండ్ ఇస్తుంది, అక్కడ మీరు వెళ్ళిపోండి అని ఏమైనా చెప్పారా?
ఎవరు ఏం చెప్పలేరు సార్,
ఏం చెప్పలేదు. వచ్చారు, కూలగొట్టారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
ఆ.
ఇప్పుడు మీరు సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము రేవంత్ రెడ్డికి ఏం చెప్పగలుగుకున్నాం? ఇక ఇక ఆ సార్ ఇక వచ్చేది లేదు, ఆయన చూసేది లేదు.
ఉమ్.
ఆ.
ఓకే.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయినా అంటే ఇక ఆయన ఏడ ఏ- ఢిల్లీలో ఉన్నాడో అమెరికాలో ఉన్నాడో మనకు తెలియదు.
ఉమ్.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఆ ఇప్పుడు ఇక బాగుండే.
అదేలే. ఏమైనా తిన్నారా మరి మీరు పొద్దున్న నుంచి?
ఈ- ఏం తిన్నాం, కొద్దిగా ఏం తినలేదు.
ఆ.
ఇక అదే గుడిసె వేసుకోవాలి, వర్షం వస్తే మళ్ళీ ఇక తడిసిపోతాం అన్నట్టు.
ఆహా.